Hi friends, good morning. ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. చికెన్ని ఇలా కడుక్కోవాలి పసుపుతో, ఒక ఫోర్ టైమ్స్ కడుక్కుంటే మంచిది. తర్వాత అది ఎలా మ్యారినేట్ చేయాలంటే కొంచెం ఆయిల్, ఒక గరిటె ఆయిల్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కర్డ్ వేసి మిక్స్ చేసుకోవాలి. కారం కావాలంటే మనం ఒక టూ త్రీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. అలా మొత్తం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకోవాలి. కళాయి తీసుకున్న తర్వాత ఆ కళాయిలో ఒక వన్ అండ్ హాఫ్ గరిట ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నచ్చితేనే. ఓకే, అంటే నా నేను కొత్త అనమాట, సో మీకు తెలిసిపోతుంది. మీకు నచ్చితే చేయండి subscribe, like, share. Thank you. తర్వాత ఈ కళాయిలో ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ అవి ఏం అక్కర్లేదు, ఎందుకంటే మనం ఫ్రై కదా, చాలా బాగుంటుంది టేస్టీగా. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకొని కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని, అంతే, ఇంకేం కలపక్కర్లా. జస్ట్ ఒక twenty five minutes twenty minutes అంటే బాగా కుక్ అవుతుంది. లేదంటే కొంతమంది ఫిఫ్టీన్ మినిట్స్లో ఆపేసినా చాలు, ఒక హాఫ్ అన్ అవర్లో అయినా బాగా అవుతుంది.
మళ్ళీ నీకు వచ్చి చెప్పాలి.
చూడండి ఎలా వచ్చిందో కలరు. ఆయిల్ కొంచెం పైకి తేలి మనం అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఆయిల్తో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఫైనల్ రిజల్ట్ ఇది. Thank you.